Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామంలో ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. ధ్యానించుకునే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా ప్రభువా, ఈరోజు ఈ ఉదయకాలమున నీ బిడ్డలుగా నీ మాటను మేము ధ్యానించుండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించి ఫలింపచేయమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, మనకు ఫెలోషిప్ అవసరం అంటున్నాడు. ఎందుకు అంటే మనము బలపరచబడడానికి, ఒకరినొకరు మనం స్ట్రెంథన్ అవ్వడానికి మనకి సహవాసం అనేది చాలా అవసరం. మనం కలుసుకోవాలి కొంతమందిని, కొంతమందిని మన గ్యాదరింగ్ ఉండాలి. మనం ఒంటరిగా ఉంటే ఏమవుతామంటే మనం ఒంటరిగా ఉంటే ఏమవుతామంటే లోన్లీగా లేనిపోని ఆలోచనతో మనము చెడు మార్గాల్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఒంటరిగా ఉన్నవాళ్ళు చాలా మంచిగా ఉన్నవారు కూడా ఉంటారు. కానీ ఒంటరితనము ఒక్కొక్కసారి మనల్ని ఏం చేస్తుందంటే నిరుత్సాహానికి గురి చేసేస్తుంది. కనుక మనకి సహవాసం కావాలి. అది కూడా ఎటువంటి సహవాసము? ఆత్మీయత కూడినటువంటి ఆత్మీయ సహోదరుల యొక్క సహవాసము సహవాసము కావాలి. ఇనుము చేత ఇనుము పదునగును అన్నట్లుగా ఒకరినొకరు బలపరుచుకోవడానికి మనకు సహవాసం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఈ మాట మనం చదువుకుంటాం. కొందరు మానుకున్నట్లుగా మీరు మానుకోవద్దు, సమాజంగా కూడుట మానొద్దు. మీరు ఎవ్రీ డే లేదంటే ఎవ్రీ వీక్ లేదంటే వేరీ వీక్లీ ట్వైస్ మీరు ఖచ్చితంగా థ్రైస్ మీరు ఖచ్చితంగా కూడుకోవాలి. బలపరచడానికి, మనం ఒకరినొకరు ఆ శక్తిని పొందుకోవడానికి, క్రీస్తు మాటలను వినడానికి, క్రీస్తును మనం అనేకులకు ఎలా పరిచయం చేయాలి, ఎలా పరిచర్య చేయాలి, ఎలా పరిచర్యం చేయాలి అనేది కూడా మనం నేర్చుకోవడానికి సహవాసం మనకి చాలా అవసరం. దీనివల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయంటే చాలా రకాల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి నా ప్రియ సహోదరి సహోదరుడా. అందులో మొట్టమొదటిగా ప్రేమ చూపుటలో, ఒకరినొకరు మనం ప్రేమించుకోవటంలో, ఒకరి అవసరతలో ఒకరు మనం తెలుసుకోవటంలో, వారికి మనం సహాయం చేయటంలో, అంతేకాదు సత్కార్యములు చేయటంలో, ఒకరినొకరు మనం గనపరుచుకోవటంలో, అంతేకాదు ఒకరినొకరు పురుకొలుపుకున్నటలో, ఎవరైతే బలహీనులైపోతున్నారో వాళ్ళని బలపరుచుకోవడానికి, ఎవరైతే శక్తిహీనులైపోతున్నారో వారికి చక్కటి మాటలతో వారిని బలపరచడానికి ఈ సహవాసము ద్వారా అనేకమైన బెనిఫిట్స్ ఉన్నాయి నా ప్రియ సహోదరి సహోదరుడా. కనుక సమాజంగా కూడుట మానొద్దు. అది ఏ టైం అయినప్పటికీ కూడా, మనం ఎప్పుడైతే కూడాలనుకుంటున్నామో సంఘములో ఏర్పరిచే ప్రతి ప్రార్థనకు మనం అటెండ్ అవ్వాలి ఖచ్చితంగా. ఆదివారపు ఆరాధన, శుక్రవారపు ఆరాధన, ఈ ఆరాధనలు ఎప్పుడైతే ఉన్నాయో నీకు టైం కుదిరితే ఆ టైంను కుదుర్చుకొని వెళ్ళడానికి ప్రయత్నించే నా ప్రియ సహోదరి సహోదరుడా. లేదులే కాసేపు రెస్ట్ తీసుకుందామంటే రెస్ట్ తీసుకోవటం వల్ల వచ్చేదేంటి? ఆ సహవాసం దగ్గరికి వెళ్ళటం వల్ల కొన్ని మం-, మంచి మాటలు మనం వింటాం, విశ్వాసంలో బలపడతాం, క్రీస్తు గురించిన మాటల ద్వారా మన శక్తిని పొందుకుంటాం. కనుక సహవాసం మనకు కావాలి. యేసుప్రభు వారు సువార్తకు ఆయన శిష్యులను పంపేటప్పుడు ఒక్కరిని పంపలేదట, ఇద్దరిద్దరుగా పంపించారు. ఎందుకంటే చదువుదాం, ఇద్దరిద్దరుగా పంపించారు. మార్కు సువార్త ఆరో అధ్యాయం ఏడవ వచనంలోను, లూకా సువార్త పదో అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే ప్రభు తన పన్నెండు మంది శిష్యులను, ఆ తర్వాత ఏర్పరచుకున్నటువంటి డెబ్బది మంది శిష్యులను తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందుగా ప్రభు వారిని పంపిస్తుండేవాడంట. ఎందుకు ఇద్దరిని ఎందుకు పంపాడైనా? ఒక్కరిని పంపొచ్చు కదా. ఇద్దరిని పంపడానికి గల కారణం ఏంటంటే ఒకరినొకరు బలపరుచుకోవడానికి, ఒకరు బలహీనులైనప్పుడు మరొకరు స్ట్రెంథన్ చేయడానికి సువార్తలో ఇద్దరు ఉండటం చాలా శ్రేయస్కరం నా ప్రియ సహోదరి సహోదరుడా. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము ఏడవ వచనంలో అంటాడు, క్రీస్తు మిమ్మల్ని చేర్చుకున్న ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరును ఒకరినొకడు చేర్చుకునండి. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన సువార్తలో మొట్టమొదటిగా వన్ టు వన్ ప్రీచ్ చేసుకుంటూ అలాగా అనేకులను ఆయన శిష్యులుగా చేసుకున్నాడు. అలాగే మనం కూడా సువార్తలో అనేకులను మనం చేర్చుకోవాలి, పిలవాలి. మనం మన దగ్గరికి ఆ మన ఇంటికి వారిని ఆహ్వానించుకోవాలి. కొంతమంది ఇతరులను అంగీకరించరు. నేనును నా ఇంటి వారము అన్నట్లుగా ఒక బిరు ఒక బిరుగు గీసుకొని పక్క వారిని అస్సలు దరిదాపు కూడా రానివ్వరండి. చూస్తాం, చాలా మందిని చూస్తూ ఉన్నాం. సంఘం వృద్ధి అవ్వాలంటే మనం ఇతరులను పిలవాలి, మన ఇతరుల దగ్గరికి వెళ్ళాలి, సంఘాన్ని సమకూర్చాలి, పిలవాలి, చేర్చుకోవాలి. ఎందుకంటే దేవుని మాటను వినిపించడానికి అనేకులను చేర్చాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు సువార్థికుడు కాకపోయినప్పటికీ కూడా సువార్తకు పిలు పిలుస్తున్నావు చూసావా? నీ నీ పిలుపు ద్వారా అనేకులను అనేకులు వచ్చి ఆ సువార్థికుడు చెప్పే క్రీస్తు మాటలను, క్రీస్తు ప్రబోధాలను వారు విన్ వినుట ద్వారా వారి జీవితాలు కట్టబడతాయి.
దానికి నువ్వు పిలిచి వారిని అక్కడ కూర్చోబెట్టడం వల్ల వారు ధన్యులవుతారు. అంతేకాదు, వారు అక్కడికి రావడానికి దానికి కారకుడైనటువంటి నీవు దేవుని యొద్ద నుంచి గొప్ప రివార్డు కూడా తీసుకుంటావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, సువార్తికుడు ఎంత గొప్ప, పిలిచి కూర్చోబెట్టిన వాడు కూడా దానికి మించి గొప్ప. కొర్నేలి అనే ఒక శతాధిపతి, ఆఫీసర్ అయిన బిజీ మ్యాన్, అటువంటి వ్యక్తి క్రీస్తుని ఎప్పుడైతే తెలుసుకున్నాడో, ప్రార్థన జీవితాన్ని ఎప్పుడైతే కలిగి ఉన్నాడో, ఆయన అనుకున్నాడట, నేను ఒక్కనే ప్రార్థన పరుడిగా ఉండడానికి వీల్లేదు, నా కింద ఉన్నటువంటి వారు కూడా అదే ప్రార్థన జీవితం వారికి కలిగి ఉండాలి, అదే భక్తిలో వారు కూడా ఉండాలి అని వారందరినీ కూడా పిలిపించుకొని కొర్నేలి ఇంటి యొద్ద సమకూర్చి పేతురనే దైవ సేవకుని అక్కడ పిలిపించుకొని సువార్తను చెప్పడం ద్వారా అక్కడ గొప్ప కార్యాలు జరిగాయి. మనందరికీ తెలుసు. అపోస్తుల కార్యములు పదో అధ్యాయము నలభై ఐదో వచనము నలభై ఆరో వచనంలో దేవుని యొక్క ఆత్మచేత అందరూ దేవుని యొక్క ఆత్మచేత ఆ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడ్డారు. అందరూ పరిశుద్ధాత్మ శక్తితో అక్కడ నింపబడినట్లుగా మనం చూస్తాం. అపోస్తులైన పేతురు గారికి అర్థం కాలేదట, ఆయన పక్షపాతి కాదు అని పేతురు తెలుసుకున్నాడు. మనం ఏదో ఒక సంఘానికి అంటుకట్టబడాలండి. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది. వాళ్ళు ఏమనుకుంటారంటే, ఆరుగురు ఉంటారు వాళ్ళ ఇంట్లో. వాళ్ళు ఏమంటారంటే, మనమే సంఘము, మన మన ఇల్లే సంఘము, మనం ఎక్కడుంటే అక్కడే సంఘము అని వారు అక్కడే ప్రార్థన చేసుకొని, అక్కడే వారు రొట్టె విరుచుకొని పాటలు పాడుకొని దేవుని కనపరుస్తారు. అది ఎక్కడ సహవాసం అవుతుంది? అది కుటుంబ ప్రార్థన అవుతుంది. మనం వెళ్ళాలంటే ఆదివారం గుడికి మనమే దేవుని యొక్క ఆలయమని వారు అలాగా వారికి నచ్చిన సిద్ధాంతంలో వారు దాన్ని నమ్ముకుంటూ వెళ్తారు. అది సహవాసం అవ్వదు, అది కుటుంబ ప్రార్థన అవుతుంది. సహవాసం అంటే ఇతరులతో సహవా సహవాసం కలిగి వారి యొక్క బాగోగులు మనం తెలుసుకోవటం, మన యొక్క మంచి చెడ్డలు వారు తెలుసుకోవటం, ఒకరినొకరు మనం బలపరుచుకోవటం, అది సహవాసము. సమాజంగా కూడుట మానొద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. నువ్వు ఎక్కడున్నప్పటికీ కూడా, ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఆదివారం వస్తుందంటే ఖచ్చితంగా ఏదో చోట నీ తలదాచుకో. నువ్వు తలదాచుకుని క్రీస్తును ఆరాధించు, సమాజంగా కూడు, అది మంచిది. నువ్వు ఎక్కడికి ఎక్కడున్నప్పుడు కూడా, ఎక్కడికి వెళ్తున్నప్పుడు కూడా నీకు ఆదివారం వచ్చింది అంటే సమాజంగా కూడకుండా నువ్వు ఉండొద్దు. ఫెలోషిప్ కావాలి మనకి. ఫెలోషిప్ మనకి ఎంతో బలాన్ని ఇస్తుంది, ఆత్మీయతలో ఒక మెట్టును మనకి ఎక్కిస్తుంది. కనుక సహవాసం కావాలి. ఆత్మీయులు ఎక్కడైతే ఉన్నారో వారిని వెతుక్కోండి. ఒకవేళ స్టూడెంట్స్ అయితే ఆత్మీయ సహోదరులు ఎక్కడైతే ఉన్నారో మీ కాలేజెస్లో, మీ రూమ్స్లో, మీ హాస్టల్స్లో వారితో స్నేహం కలిగి ఉండండి, మంచి స్నేహం కలిగి ఉండండి. ప్రతిరోజు ప్రార్థన వాక్యము ఉన్న సహోదరులు ఎవరైతే ఉన్నారో వారిని వెతుక్కుని వారితో అంటుకట్టబడండి. ఖచ్చితంగా ఆత్మీయతలో ఒక స్టెప్ ఎక్కడానికి మనకి ఎంతో అవకాశం ఉంటుంది. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి మంచి సహవాసంతో దేవుడు మిమ్మలను ఆశీర్వదించును గాక. ఆమేన్.